Hi, hello, good morning students. Fourth class అండి. ఫోర్త్ క్లాస్లో లెసన్ నేమ్స్, ఈరోజు లెసన్ నేమ్స్ చూసుకుందాం. ఫోర్త్ క్లాస్ బుక్ పేరు మనం మన పరిసరాలు. బుక్ పేరు మనం మన పరిసరాలు. ఫస్ట్ లెసన్ కుటుంబ వ్యవస్థ మార్పులు. సెకండ్ లెసన్ ఆటలు నియమాలు. థర్డ్ లెసన్ రకరకాల జంతువులు. ఫోర్త్ లెసన్ జీవన విధానం, జీవ వైవిధ్యం. జంతువుల జీవన విధానం, జీవ వైవిధ్యం. ఫిఫ్త్ లెసన్ మన చుట్టూ ఉండే మొక్కలు. సిక్స్త్ లెసన్ దారి తెలుసుకుందామా. సెవెంత్ లెసన్ ప్రభుత్వ సంస్థలు. ఎయిత్ లెసన్ ఇళ్ళ నిర్మాణం, పారిశుద్ధ్యం. నైన్త్ లెసన్ మా ఊరు మా చెరువు. టెన్త్ లెసన్ మన ఆహారం మన ఆరోగ్యం. లెవెన్త్ లెసన్ ఊరు నుండి ఢిల్లీకి. ట్వెల్త్ లెసన్ భారతదేశ చరిత్ర, సంస్కృతి. మొత్తం four less four twelve lessons అండి. Thank you friends.